ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మూడు నెలల
అక్క స్వీటీ ఊరికెళ్ళింది
రేషన్ బియ్యం ఇవ్వడాన్ని అభినందిస్తున్నాం. వర్షాకాలం ముందల ఉంది కాబట్టి ప్రజా అవసరాల దృష్ట్యా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రేషన్ను ముందలనే ఇవ్వడాన్ని దేశ ప్రజలందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయం. ఒకటి ఏంటంటే ప్రజల అవసరాలని, ప్రజలకు కావాల్సినటువంటి ఆహార ధాన్యాలను అందించడంలో నరేంద్ర మోదీ గారు విజయం సాధించారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోదీ గారు కాశ్మీర్లో జరిగినటువంటి కొత్త జంట అక్కడ విహారయాత్రకై పోయినప్పుడు ఉగ్రవాదులు కాల్చి చంపి మరి మీ నరేంద్ర మోదీ గారితో చెప్పుకోండి అనంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ స్థావరాలను సైతం, అక్కడ ఉగ్రవాదుల స్థావరాలను సైతం అంతం చేసినటువంటి నరేంద్ర మోదీ గారికి దేశమంతా కూడా అభినందనలు తెలియజేసింది.
అమ్మ చూసి స్వెట్ ఎట్లా వస్తుందో.
నరేంద్ర మోదీ గారు చాకచక్యంతో మళ్ళీ యుద్ధాన్ని ఆఫ్ చేయడంలో కూడా ఆయన సఫలమైండు. ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదని, ఇలాగే కనుక ఉగ్రవాదులు తోకలు జాడిస్తే పాకిస్తాన్ అంతు చూస్తానని కూడా నరేంద్ర మోదీ గారు ప్రజలందరికీ రక్షణగా ఉన్నారు. ఇప్పుడే కాదు, అనాది కాలం నుండి మహిళలకు అవమానం జరిగినప్పుడు, మహిళలను కించపరిచినప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక పాండవులు మరి పాంచాలిని జూదంలో ఓడిపోయినప్పుడు కౌరవులు అవమానపరిస్తే మహాభారత యుద్ధమే జరిగింది. ఎక్కడ చూసినా రాజుల నుండి చక్రవర్తుల వరకు కూడా యుద్ధాలు జరగడానికి కారణం మగవాళ్ళే అని చెప్పేసి, యువతులే, ఆడవాళ్ళే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్లకు మొత్తం శ్రీరామ రక్షగా ఒక ఆంజనేయుడై మరి నరేంద్ర మోదీ గారు కారణ జన్ములను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దేశ ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని మూడు నెలల ఆహార ధాన్యాలను పంచుతున్నటువంటి ఇస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలతో మీ KARINGULA YADAGIRI Rajayogi, Bhuvanagiri contested M P, Sircilla contested M L A, O B C జాతీయ అధ్యక్షులు.